దేవుని వాక్యంలో నుండి నేటి దిన వాగ్దానము ఆదికాండము 22వ అధ్యాయము 17, 18 వచనాలు. నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలెను సముద్ర తీరమందలి ఇసుక వలెను నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపజేసెదను. నీ సంతతి వారు తమ శత్రువుల గవిని స్వాధీనపరుచుకొందురు. మరియు నీవు నా మాట వినినందున భూలోకములోని జనములన్నీయు నీ సంతానం వలన ఆశీర్వదింపబడును. నా తోడని ప్రమాణం చేసి ఉన్నానని యెహోవా సెలవిచ్చెనను. చిన్న ప్రార్థన చేసుకుందా. దయగలిగిన మా తండ్రి, మహోన్నతుడైన మా దేవ, మీ నామమున వందనములు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఉన్నాను. ప్రభా, ఈ సమయంలో మీ వాక్కు ద్వారా నాతో మాట్లాడండి. ప్రభా, వినుచున్న నీ ప్రజలందరితో మాట్లాడండి. మీ దీవెన, మీ ఆశీర్వాదము మీ ప్రజల మీద తీసుకురమ్మని యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థిస్తున్నాం పరమ తండ్రి, ఆమేన్. ఈ వాగ్దానాన్ని మనం గమనించినప్పుడు దేవుడు అంటున్నాడు, నేను నిన్ను ఆశీర్వదించి ఆకాశ నక్షత్రముల వలన సముద్ర తీరమందలి ఇసుక వలన నీ సంతానమును నిశ్చయముగా విస్తరింపచేసేదను. కాబట్టి దేవుడు అబ్రహాం యొక్క సంతానాన్ని ఎలా ఆశీర్వదించాలి అనుకుంటున్నాడంటే ఆకాశ నక్షత్రములంతా. మన చేతనవుతుందండి ఆకాశ నక్షత్రాన్ని లెక్క పెట్టడం? సముద్ర తీరమందలి ఇసుక వలెను, ఇసుకలో ఎన్ని రేణులు ఉంటాయో ఎవరికైనా తెలుసా? మనం ఎవరు లెక్క పెట్టలేము. కాబట్టి అంత విస్తారమైనటువంటి ఆశీర్వాదాన్ని దేవుడు అబ్రహాం గారి పక్షంగా ఇవ్వాలని ఆశపడుతూ వచ్చాడు. కారణం ఏంటట? నీవు నా మాట వినినందున. కాబట్టి మన అనుదిన యాత్రా జీవితంలో మనం ఎవరి మాట వింటున్నాం? ఇది చాలా ప్రాముఖ్యం. దేవుని మాట వింటున్నామా? వాక్యానుసారంగా ప్రవర్తిస్తున్నామా? మన ప్రవర్తన దేవునికి సంతోషాన్ని కలుగు చేస్తుందా? ఇది చాలా ప్రాముఖ్యమైనటువంటి ప్రశ్న. అనేక సార్లు దేవుడు అనేకమైన వాగ్దానాలను, అనేకమైన ఆశీర్వాదాలు మనకి ఇచ్చినప్పటికీ చాలాసార్లు వాటిని అనుభవించలేకపోతున్నాం. వాటికి భిన్నమైన పరిస్థితులు మన జీవితంలో మనం చూస్తున్నాం. కారణం ఏంటి తెలుసా? దేవుని మాట వినకపోవడమే. అయితే అబ్రహాం గారి జీవితంలో సంతానం లేనప్పుడు దేవుడు అన్నాడు, సంతానం కలుగు చేస్తాను.
వృద్ధాప్యముందు తన కలిగిన సంతానాన్ని ఆ కుమారుని తీసుకొచ్చి రా నాకు బలిగా ఇయ్యి అంటే దేవుని మాటకు లోబడుతూ వచ్చాడు. అందుకని దేవుడు అంటున్నాడు, నీవు నా మాట వినినందున భూలోకములోని జనములన్నీ నీ సంతానం వలన ఆశీర్వదింపబడును. కాబట్టి ఒక ఆశీర్వాదము తన యొక్క సంతానము ఎంతో విస్తరిస్తుంది ఆకాశ నక్షత్రం వలె అంటే, మరొక ఆశీర్వాదం ఏంటంటే నీ సంతానం మూలంగా భూలోకమందు ప్రతి జనములో కూడా ఆశీర్వాదం. ఎంత గొప్పది ఆధిక్యత. ఇటువంటి ఆధిక్యత మన జీవితంలో మనం కోరుకున్నట్లయితే ప్రభు అంటున్నాడు, నిన్ను ఆశీర్వదిస్తాను, నిన్ను బట్టి అనేకులను ఆశీర్వదిస్తాను. ఎంత శ్రేష్టమైంది ఈ ఆశీర్వాదం. ఈ ఆశీర్వాదంలోకి రావాలంటే మొట్టమొదట దేవుని మాట వినాలి. పాపం నుంచి విడిపింపబడిన అనుభవం నీ జీవితంలో ఉందా? పాప క్షమాపణ అనుభవం నీ జీవితంలో ఉందా? రక్షింపబడిన అనుభవం నీ జీవితంలో ఉందా? రక్షకుడైన యేసుక్రీస్తు వారితో నీకు సహవాసం ఉందా? దేవుడు ఏది వద్దంటున్నాడో ఆ విషయాలు మానేస్తున్నావా? దేవుడు ఏం చేయమంటున్నాడో వాటిని దేవుని కొరకు చేస్తున్నావా? ఒకవేళ చేయకపోతే, తప్పిపోతున్నట్లయితే, దేవునిలో బలహీనుడిగా ఉన్నట్లయితే ఒకసారి ఆలోచించు. దేవుడు నీతో ఏం మాట్లాడుతున్నాడు, ఏం చేయమంటున్నాడు, ఆ ప్రకారంగా చేయడానికి నీ జీవితాన్ని సిద్ధపరచుకో. అనేక మంది ఈ రోజుని అనేకమైన శ్రమల గుండా వెళుతున్నారు. కారణం ఏంటో తెలుసా? దేవుని మాటకు విరోధమైన సంగతులు వారి జీవితంలో ఉంటూ వచ్చాయి. అయితే ప్రభు అంటున్నాడు, నీవు నా మాట వింటే చాలు. ఈరోజే ప్రభు మాట విందాం. అలా ప్రభు మనకి సహాయము చేయునుగాక. ఆమేన్.